క్రికెట్ ఫ్యాన్స్కు ఇంట్రెస్టింగ్ న్యూస్, రోహిత్ శర్మ ఫ్యాన్స్కు మాత్రం ఇదో షాకింగ్ న్యూస్. 2024 సీజన్కు సంబంధించి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా hardik pandya ఉండనున్నారు. ఎస్, ఇది నిజమే. ఈ విషయాన్ని ఎవరు చెప్పారో తెలుసా? ఆ జట్టు global head of the performance Mahela Jayawardene ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ ఇలా చెప్పారు. రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ లేవు. కేవలం ముంబై ఇండియన్స్ భవిష్యత్తు కోసమే కుర్రాళ్లకు అవకాశం ఇస్తున్నామని చెప్పారు. అంతేకాదు, సచిన్ టెండూల్కర్, రికీ పాంటింగ్ లాంటి దిగ్గజాలు టీంలో ఉన్నప్పుడే కుర్రాడైన రోహిత్కు అవకాశం ఇచ్చారు. సేమ్ ఫార్ములా ఇప్పుడు ఇక్కడ అప్లై చేస్తున్నట్లు జయవర్ధనే చెప్పారు. అయితే రోహిత్ శర్మ సాధారణ కెప్టెన్ కాదు. ఏకంగా 5 ఐపీఎల్ ట్రోఫీలను ఆ జట్టుకు అందించాడు. ఇప్పటికీ T20 ఫార్మాట్లో యాక్టివ్గా ఆడుతున్నాడు. ఓవైపు వన్డే వరల్డ్ కప్ కోల్పోయిన బాధలో ఉన్నప్పుడే ఇంకొక వైపు ఇలా కెప్టెన్సీ నుంచి తీసివేయడం సరికాదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఇంకో ప్రచారం ఏంటంటే రోహిత్ శర్మ T20 format నుంచి రిటైర్మెంట్ ప్రకటించబోతున్నాడు. అందుకే ముందస్తుగా కొత్త కెప్టెన్ను ముంబై ఎంపిక చేసిందనే వార్తలు వస్తున్నాయి. దీంతో ఐపీఎల్లో ఈసారి రోహిత్ ఆడతాడా లేదా ఇదే అతడికి చివరి ఐపీఎలా అన్న భయాలు కూడా ఫ్యాన్స్కు పట్టుకున్నాయి.